జిల్లా సిరిసిల్ల జిల్లాలో రేషియన్ డీలర్ల నియామకాలపై అవగత జరగడం జరుగుతుంది సిరిసిల్ల జిల్లాలో వీటిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విడిన స్పందించాలి రాజన్న సిరిసిల్ల జిల్లాలో సిరిసిల్ల నియోజకవర్గంలో కాంగ్రెస్ నాయకుడు అయిన కేకే మన గారు వారికి నచ్చిన వాళ్ళను డబ్బులు తీసుకొని ఇష్టం వచ్చిన వారికి రేషన్ డీలర్ ప్రక్రియ చేస్తా ఉన్నాడని వారు కాంగ్రెస్ నాయకులే కాంగ్రెస్ కార్యకర్తలు ఈరోజు హౌస్ కూడా కొద్దిగా పరిస్మితుల ఆధ్వర్యంలో వారు చెప్పడం జరిగింది దీన్ని మా పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము సిరిసిల్ల నియోజకవర్గంలో రిజర్వేషన్ల సిరిసిల్ల నియోజకవర్గంలో డీలర్ల నియామకాలలో రిజర్వేషన్లు నియమ నిబద్ధత లేకుండా ఇష్ట రాజ్యాంగా వారు జరిగింది దీనివల్ల ఇక్కడున్న ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీ వర్గాలందరికీ అన్యాయం జరిగే విధంగా డీలర్ల విషయంలో జరుగుతూ ఉన్నది సిరిసిల్ పట్టణంలో అత్యధికంగా పద్మశాలలు ఎక్కువగా ఉంటే అక్కడ వేరే వర్గాలకు ఇచ్చి ఇచ్చి వారికి అన్యాయం చేయడం జరిగింది దీని ఆధారంగా చూస్తే కేకే మేంద్రెడ్డి గారు అదే పద్మశాలీలకు మరొకసారి వారిపై కుట్రకృతంగా కుటుంబ వ్యవహారం చేసినట్టుగా తెలియజేస్తా ఉన్నది కనబడతా ఉన్నది ఇక్కడ ఉన్న రాజన్న సిరిసిల్లా జిల్లా కలెక్టర్ గారు వీరికి కాంగ్రెస్ నాయకులు ఇచ్చిన పేర్లను అనర్హులుగా చూడకుండా అర్హులుగా చూడకుండా వారు ఏవైతే పేర్లు ఇచ్చారో వారికి వారికి నియమించినట్టుగా మనం బయట కనబడతా ఉన్నది సిరిసిల్లా కలెక్టర్ గారు మీరు ఏం చేయాలి ఒక దానికి ఫార్ములా తీసుకోవాలి జరివేసిన పరంగా మీరు ఎవరైతే అర్హుంటారో వారికి ఇవ్వాలి కాకుండా ఎవరైతే కొంతమంది కాంగ్రెస్ నాయకులు డబ్బులకు డబ్బులు తీసుకొని వారు కొన్ని పేలిస్తే మీరు అవి అమలు ఉన్నారు ఇది కరెక్ట్ అయిన చర్య కాదు మీరు వెంటనే స్పందించాలి సిరిసిల్ల రాజకీయ జిల్లాలో సిరిసిల్ల నియోజకవర్గంలో ఎవరైతే అమలున్నారో వారికి రేషన్ ఇళ్ళలు ఇవ్వాలన్నా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మాట్లాడుతూ ఉన్నాము చెప్తా ఉన్నాము లేని ఎడలా సిరిసిల్ల నుంచి పెద్ద యుద్ధమని చేపడతామని తెలియజేసుకుంటున్నాము ఈరోజు కూడా మీరు సిరిసిల్లలో కాంగ్రెస్ నాయకులే కాంగ్రెస్ కార్యకర్తలు స్వయంగా కేకే గారు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు రేషన్ డీలర్ ఇస్తున్నారని స్వయంగా మీడియా ముఖంగా వచ్చి మాట్లాడుతున్నారు కాబట్టి రాజేంద్ర జిల్లాగారు జిల్లా గారు చర్యలు తీసుకుని వెంటనే అర్హులైన వారికి రేషన్ డీలర్లు చెల్లించాలని రేషన్ డీలర్లు చెల్లించాలని మా బీఆర్ఎస్ పక్షన తెలియస్తున్నాం నమస్కారం ఈరోజు రేషన్ డీలర్ల నియామకంపై వస్తున్న ఆరోపణలపై జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించాలి ఈరోజు రాజన్న జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లాలో డేషన్ ఇళ్ళ ప్రక్రియ పైన ప్రజలలో అనేక రకమైనటువంటి అనుమానాలు రేకెత్తాయి దీనికి బలానికి చేకూరుస్తూ ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుడు బహిరంగంగానే విమర్శలు చేయడం జరిగింది కావున రాజన్న సిరిసిల్ల జిల్లా జిల్లాకు చెందిన కలెక్టర్ గారు ప్రజలకు ఈ నియామకం పైన ఏ ప్రాతిపదిక ఈ నియామకం చేపట్టారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది గతంలో అనేక మంది కలెక్టర్ గారు పనిచేశారు వెళ్ళారు కానీ ఈ కలెక్టర్ గారి యొక్క పనితీరు పైన ప్రజల్లో అనేక రకమైన అనుమానాలు ఉన్నాయి ఈ ఈ కలెక్టర్ గారు ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలే రాజన్న సిరిసిల జిల్లా ప్రజలుగా భావిస్తూ వారికి మాత్రమే పనిచేస్తున్నారు ముఖ్యంగా ఈ రాజన్న సిరిసిల జిల్లాలో కేకే మహేందర్ రెడ్డి గారు ఏ ప్రోటోకాల్ లేని వ్యక్తిని తన వివిధ రకాలైనటువంటి గవర్నమెంట్ యొక్క అధికార కార్యక్రమాల్లో అతనితో పాల్గొంటూ అతడు ఇచ్చిన చిట్టానే శిలాశాసనంగా భావిస్తూ తన అనుచర వర్గానికి ఈరోజు ఈ యొక్క రేషన్ డీలర్లను కట్టబెట్టే ప్రయత్నం చేయడం జరిగింది మేము ఈరోజు తెలియజేసిన ఏమనగా ముఖ్యంగా ఈ రేషన్ డీలర్ల నియామక ప్రక్రియ మీరు ఏ ప్రాతిపదికన నియమించారు ముఖ్యంగా ఇది టెక్నాలజీ అన్ని ఆన్లైన్ పరీక్షలు జరుగుతుంటే మీరు ఆఫ్లైన్ పరీక్షలు నిర్వహించాలి ఇది మొదట అని మనకు తెలియజేసింది అదేవిధంగా ఎటువంటి లేని ఒక బ్లాక్ ఒక పేపర్ పైన ఒకటి రెండు మూడు నెంబర్లు వేస్తూ వాళ్ళకి ట్రిక్ ఇచ్చి తర్వాత నెక్స్ట్ మీరు ఇంటర్వ్యూ నిర్వహించాలి మన తెలంగాణలో టీఎస్పిస్ని టీఎస్పిఎస్ నిర్వహించే గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ లాంటి పరీక్షలకు కూడా ఇంటర్వ్యూ లేదు కానీ మీరు ఓన్లీ రేషన్ డీలర్లకే ఇంటర్వ్యూ నిర్వహించడం అనేది ప్రజలలో అనేక రకమైన అవమానాలు రేకెత్తిస్తున్నాయి ఇప్పటికి కూడా మేము తెలియజేది ఏమన్నా అంటే మీరు ఏ విధంగా నిర్వహించారు అభ్యర్థులను ఏ విధంగా సెలెక్ట్ చేశారు వారికి వచ్చిన మార్పులు ఏంటి మీరు ఏ ప్రాతిపదం నిర్వహించారు ముఖ్యంగా ప్రజలకు వివరించ వివరించాల్సిన అవసరం జిల్లా కలెక్టర్ గారి పైన ఉన్నది ఒకవేళ లేని ఏడల మీరు కేకే మహేందర్ రెడ్డి చెప్పింది శిలాశాసనం అతని అంశాలకు మేము ఖర్చు పెడతామని మీరు అనుకుంటే ఇది ప్రజాక్షేత్రంలో మేము ఎండగట్టి ముఖ్యంగా ప్రజల్లో కూడా కెకే మహేందర్ రెడ్డి గారి కానీ వారి ప్రభుత్వ తీరును కానీ కూడా ప్రజలు ఎండగడతామని టిఆర్ఎస్ పార్టీ తరఫున మీకు హెచ్చరిస్తున్నాం తస్మాత్